Nellore జిల్లా కోవూరు పోలీస్ స్టేషన్లో LHMS మీ ఇంటికి తాళం వేసి ఊరికి వెళ్తున్నారా? మీ ఇంటిని దొంగలు దోచుకునే అవకాశం ఉంది అంటూ పోస్టర్లను సీఐ సుధాకర్ రెడ్డి, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సీఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలందరూ LHMS యాప్ డౌన్లోడ్ చేసుకుని ఉపయోగించుకోవాలని కోరారు. కోవూరు ప్రజలు పండుగలకు, సెలవులకు, దైవ దర్శనాలకు, ఇతర కార్యక్రమాలకు ఇంటికి తాళం వేసేటప్పుడు LMHS యాప్ ద్వారా మాకు సమాచారం అందించాలన్నారు. అందులో మీరు ఇంటి నుంచి వెళ్లే తేదీ, తిరిగి వచ్చే తేదీ లాంటి వివరాలు తెలియపరిచినట్లయితే అటువంటి ఇళ్లకు పోలీసులు వారిచే ఉచితంగా సీసీ కెమెరాల ద్వారా నిఘాలు ఏర్పాటు చేసి మీ ఇళ్లలో దొంగతనం జరగకుండా మీరు తిరిగి వచ్చే వరకు మీ ఇంటిని కాపాడుతామన్నారు. కావున ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు.
మీకు కనిపించకుండానే దొంగల యొక్క మూమెంట్లు తెలుసుకునేలాగా మఫ్టీలోనే తిరుగుతా మా సిబ్బంది కూడా గస్తీ చేస్తూ ఉంటారు ఏరియాలో. ఈ విధంగా కూడా మా తరపు నుంచి మేము చేయగలిగినటువంటి అన్ని ప్రయత్నాలు మీ పబ్లిక్ సేఫ్గా ఉండాలి, మీ ప్రాపర్టీస్ ఎట్లాంటి దొంగతనం చే జరగకూడదనే ఉద్దేశంతో మేము చేస్తూ ఉన్నాము. ప్రజలు కూడా మాకు సహకరించి మీరు ఏదైనా సమాచారం ఉన్నా, మీరు దేనైనా సస్పెక్ట్ చేసినా ఇమీడియట్గా కోవూరు ఎస్ఐ గారిని కానీ పోలీస్ స్టేషన్లో కానీ నన్ను కానీ సంప్రదించి సమాచారం ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మీరు ఊరు వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా పోలీస్ స్టేషన్లో ఇన్ఫామ్ చేసి ఈ LHMS సిస్టమ్ ద్వారా మీ ఇంట్లో కెమెరాలు మా పర్యవేక్షణలో ఉండేలాగా ఏర్పాటు చేసుకుని వెళితే మీ ఇల్లు, ఇంట్లో విలువైన వస్తువులు అన్నీ కూడా సేఫ్గా ఉంటాయని చెప్పి ఈ అవకాశాన్ని మీరందరూ వాడుకోవాలని చెప్పి పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. Thank you.